హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక్క పిండితో ఫోర్ టైప్స్ ఆఫ్ దోశలు ఎట్లా పోసుకోవాలో చూపిస్తున్నాను. సో దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ గ్లాస్ ఆఫ్ మినపగుళ్ళుకి టూ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం మనం వాటర్ పోసుకొని, నేనైతే కొంచెం సగ్గుబియ్యం కూడా వేసుకుంటాను, దోశ మెత్తగా వస్తుంది. మెంతులు ఒక స్పూను, అలానే సగ్గుబియ్యం కూడా కొంచెం తీసుకున్నాను. సో అవి వేసాక అవి కొంచెం బాగా నానాలి. ఒక త్రీ ఫోర్ అవర్స్ నానపెట్టి ఉంచండి. నానపెట్టి ఉంచాక మిక్సీకి వేసుకోండి. బాగా మిక్సీ పెట్టేసేయండి. మిక్సీకి వేసేసాక ఇలా పిండి పిండి వస్తుంది అనమాట. పిండి తీసేసుకొని ఉంచుకోండి. ఆ పిండిని కూడా ఒక త్రీ ఫోర్ అవర్స్ దాకా అట్లానే నానేసి అట్లానే దాని మీద మూత పెట్టేసి ఉంచండి. అది కొంచెం బాగా నానాక పిండి కొంచెం పైకి వస్తుంది ఉబ్బినట్టు. సో పిండి బాగా రెడీ అయినట్టప్పుడు ఇంకా మనం దోశ దోశలు పోసేసుకోవచ్చు. సో ఫస్ట్గా నేను పోసింది ఏంటంటే గీ దోశ పోసాను. సో మా హస్బెండ్ ఏంటంటే ఏమి ఆయిల్ వద్దు, అంతా I mean గీతోనే చేసేసే అన్నారు. అంత అంతకని ఫస్ట్ నుంచి ఫస్ట్ దోశ గీతో పోసేసాను. చాలా మంచిదండి. ఈజీగా ఎవరైనా ఫోర్ దోశ చాలు అనుకుంటే ఒక దోశ ఎగ్, ఒక దోశ గీ, ఒక దోశ కారం, ఒక రోజు ఆనియన్ అట్లా పోసేసుకోవచ్చు ఈజీగా. సో గీ దోశ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఆనియన్ దోశ అయితే పోస్తున్నాను. ఈజీగా చేసుకోవచ్చండి. మేబీ సిక్స్ మంత్స్ ఆఫ్టర్ బేబీస్కి కూడా మనం దోశలు అనేది అలవాటు చేయొచ్చు. కాకపోతే వాళ్ళకి మందంగా పోసి గీ వేసి చేయొచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. నేనైతే మా జయాంష్కి అట్లానే పెడుతున్నాను. మేము దోశలు పోసుకునేప్పుడు వాడికి కూడా ఒక చిన్న దోశ పోసేసి దాని మీద నెయ్యి వేసేసి పెట్టేస్తాను. సో ఆయిల్ బదులు నెయ్యి వాడటం చాలా మంచిది నాకు తెలిసి. సో నేనైతే ఎక్కువ అన్నిటికీ నెయ్యే యూస్ చేస్తాను, ఆయిల్ ఎక్కువ యూస్ చేయను. నెక్స్ట్ అయితే ఎగ్ దోశ పోసేస్తున్నాను. సో నేనైతే ఎగ్ దోశ పోసేస్తున్నాను ఇప్పుడు.
సో ఎగ్ దోశ బాగా కాలుతుంది. ఈవెన్ ఎగ్ దోశ మీద కూడా నేను కారం వేసేసుకొని గీనే వేసాను, గీ యూస్ చేయమన్నారని.
Right? In the big one. Huh? How can I?
So now the egg dosa was finish. And next ఏం ట్రై చేస్తున్నానంటే కారం దోశ ట్రై చేస్తున్నాను.
This ball you my my ball only. She will play this ball only, ra. They, they told us green little hard then. We thought like okay, it's some some hard ball like that. Then I did practice this one like uh, before the match we practiced completely with the hard ball.
next కారం దోశ.
Then we went for the match, they came the ball is uh, less than this. Things from home.
కారం దోశ మీద కూడా నేను గీనే యూస్ చేశాను. సో ఇప్పుడు కారం దోశ కూడా ready. Thank you friends for.